అది ఆయన రూపొందించిన చిత్రాల విజయాన్ని బట్టి విక్టరీ మధుసూదనరావు అన్నారు. కానీ నిజానికి వారు చెప్పినట్టు వీరమాచినేని మధుసూదనరావు. వీరమాచినేనిలో కూడా విక్టరీ ఉంది. వీరుడైతే వీరుడైతే కదా విక్టరీ సాధించేవాడు. కాబట్టి ఆ దృష్టితో ఇంగ్లీష్లో చెప్పినా తెలుగులో ఇంటి పేరు చెప్పినా రెంటికి సమర్థుడైన వాడు. ఇక్కడ ఏమైందంటే, మా ఎస్వి రామారావు గారు ఉన్నారు, వ్యాఖ్యాత, సినీ విజ్ఞాన విశారదుడు. ఆయన అందరూ చెప్పవలసినవన్నీ ముందే చెప్పేస్తాడు. ఇక మిగిలినవి ఇప్పుడు మన రాజేంద్ర ప్రసాద్ గారు కొంత భాగం చెప్పారు. తర్వాత మిగిలిన వారు కూడా వారితో బాగా సన్నిహితంగా ఉన్నవారు చెప్తారు. కాబట్టి నేను తక్కువ చెప్తాను. కారణం ఏంటంటే మిగతా వారికి సముచితమైన అవకాశం ఇవ్వాలనే దృష్టితో. ఇది సంతాప సభ కాదు. ఒక మహనీయుడు, ఒక ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఒక రెండు మూడు రోజుల్లో చేస్తే అది సంతాప సభ. ఇప్పుడు ఇది సంస్మరణ సభ మాత్రమే. వారి గుణగణాలను గురించి, వారి ప్రతిభా విశేషాలను గురించి స్మరించుకునే సభ, సంతాపం వెలిబుచ్చడం కాదు, దుఃఖం. కాబట్టి ఈ సంస్మరణ సభలో మధుసూదన్ రావు గారి విశేషాలు ఏమిటో చెప్పాలి. ఆయనలో మొట్టమొదటిది వీరు అన్నట్టుగా, మరొక వీరమాచనేని వారు అన్నట్టుగా, ఆయన నిర్మాత చెప్పినా వినేవాడు కాదు. అయితే ఆయనను నచ్చజెప్పితే మాత్రం తప్పకుండా వినేవాడు. మా రాజేంద్ర ప్రసాద్ గారు ఆ రకంగా తాను చాలా కాలం చాలా చిత్రాలకు దర్శకత్వం వహించలేదు. దసరా బుల్లోడుతో ప్రారంభమైంది ఈ వీరమాచినేని బుల్లోడు కథ. ఆ తర్వాత వరుసగా చేస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన సన్నివేశాన్ని ఇస్తే దాని గురించిన సమగ్రమైన అవగాహన ఉంటే తప్ప దాన్ని అంగీకరించేవాడు కాదు. నేను మా అగ్రజుడు తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారి చిత్రాలు ఒక రెండింటికి ఆయన దర్శకత్వం వహించాడు. ఒకటి లక్షాధికారి, రెండవది జమీందార్. జమీందార్ ఈ వీరిద్దరి వారిద్దరూ కూడా తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు, బీరమాచ బి మధుసూదన్ రావు గారు ఇద్దరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీతో చాలా సన్నిహితమైన సంబంధం కలిగిన వారు. వారు క్రియాశీలక సభ్యులు కమ్యూనిస్ట్ పార్టీలో. ఇద్దరూ కూడా ఒక సినిమా తీసినా ఎక్కడో ఒక చోట ప్రగతిశీల దృక్పథం ప్రవేశపెట్టేవారు. ఆ రకంగా వారితో నేను రక్షాధికారి, జమీందారు రాశాను. తర్వాత చాలా చిత్రాలకు రాశాను. భక్త తుకారాం వరకు రాశాను. ఈ లోపల మా రాజేంద్ర ప్రసాద్ గారికి ఆయన ప్రత్యేకత ఏమిటంటే ఆత్రేయ మాటలు పాటలు నూటికి తొంభై శాతం పాటలు అప్పుడప్పుడు శ్రీశ్రీయో మరొకరు రాసేవారు. సందర్భం ఎలా వచ్చింది? ఇప్పుడు ఇప్పుడు ఏమిటా చిత్రం? అయ్యయ్యో అదృష్టవంతులు చిత్రానికి ఒక పాట రాయవలసి వచ్చింది. అదేమిటంటే ఒక కన్య వయసులో ఉన్న అమ్మాయి పురుషుడి వేషంలో ఉండి బెట్టు చూపడం. దీన్ని కొంచెం చిత్రమైన సన్నివేశమే. ఆ కన్య వయసులో సన్నని మీసంతో ఆ అమ్మాయి ఆవిడను ఉడికించాలని కథానాయకుడు అక్కినేని వారు ఈ పాట పాడాలి. అంటే స్త్రీత్వాన్ని గురించి చెప్పాలి, ఆవిడ పురుషుడే అన్నట్టుగా చెప్పాలి. దీన్ని ఇందులో కథానాయిక హీరోయిన్, కథానాయకుడి నాయక పాత్ర ధరిస్తుంది. అది ఎవరంటే తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జయలలిత ఆ పాత్ర ధరించింది. సరే, నాగేశ్వరరావు గారు అంతకుముందే దసరా బుల్లోడు మొదలైనవి దంచిపడేసిన వాడు ఉన్నాడు కాబట్టి వారు ప్రకటించినట్టుగా ఒక రకమైన దాన్ని అప్పుడు స్టెప్స్ స్టెప్స్ అనేవాళ్ళు, అంటే చిందు వేయడం. అయ్యయ్యో బ్రహ్మయ్య యా యా, ఇది మహాదేవ గొప్పతనం. అయ్యయ్యో బ్రహ్మయ్యను వదిలిపెట్టవచ్చు. అయ్యయ్యో బ్రహ్మయ్య యా యా అన్యాయం చేశావేమయ్యా, ఈ బుల్లోడే బుల్లెమ్మైతే ఎంత గుమ్ముగా ఉండేదయ్యా యా యా. ఇది పాట. ఈ పాట ఆ రోజుల్లో చాలా అద్భుతమైన లెక్కలోకి వచ్చింది.
అలా ఒక మచ్చుకు మాత్రం చెప్తున్నాను నేను. మధుసూదనరావు గారు పాట రాసేటప్పుడైనా మాటలు రాసేటప్పుడైనా ఒక పట్టు, మకర పట్టు అంటారు, మొసలి పట్టు పట్టేవాడు. ఎంతవాడైనా సరే వినేవాడు కాదు. పాట రాసేటప్పుడు కూడా అంతే. ఒక్కసారి తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారి సినిమా జమీందార్ అనుకుంటా, పల జమీందారులు పలకరించితేనే పల్లవి పెట్టండి. ఇక్కడ ఏమైందంటే నేను రాసింది పువ్వునై కురులలో పొంచి ఉందును, నవ్వునై పెదవిపై పవ్వళింతును అంటు అంటాడు కథానాయకుడు. అంటే ఆవిడంటుంది, పూలతోడ నిన్ను గూడ ముడుచుకుందును, పెదవులపై ఒదిగిన నిన్ను కదలనీయను అంటే. ఆయన మధుసూదనరావు గారు అన్నాడు, రెడ్డి గారు డోసేజ్ చాలలేదనేవాడు. డోసేజ్ అంటే కొంచెం ఆయనకు సెక్స్ దృష్టితో చెప్తాడు. రెండూ ఉన్నాయి ఆయనలో. భక్త తుకారాం లాంటి గొప్ప చిత్రాలు తీశాడు. ఇందులో పువ్వునై పెదవిపై పవ్వళింతును, పెదవులపై ఒదిగిన నిన్ను కదలనీయను అని రాస్తే, కాదు పెదవులపై అదిమి నిన్ను కదలనీయను అంటే. అంటే నవ్వును అదమడం అంటే ఏమిటి అది మీరు ఎవరికో గుర్తు తెచ్చుకుండవచ్చు. నేను వద్దంటే బాగుండదు, అసభ్యంగా ఉంటుంది అది. లేదు లేదు లేదు, అలాగే ఉండాలి, దర్శకుడే అన్ని. తర్వాత నేను ఏదైతే ఊహించానో సెన్సార్ వారు ఆ ఒక్క శబ్దం మీద కత్తెర వేశారు. తర్వాత అప్పుడు ఏం చేశామంటే డబ్ చేశాం. పెదవులపై పొదిగి నిన్ పొదిగిన నేను కదలనీయను. ఇది మచ్చుకు మాత్రం ఆయన విశేషాలు చెప్తున్నాను నేను. అలాంటి.